M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది భవిష్య. తెలంగాణ ఉద్యమకారులు ఆరాధ్యఫౌండేషన్ చైర్మన్ తాడోజు vani srikant raj నలభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా జాజిరెడ్డిగూడెం గ్రామంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరాధ్యఫౌండేషన్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సింగ వెంకటేశ్వర్లు గౌడ్, జాజిరెడ్డిగూడెం మండల యూత్ అధ్యక్షులు కొమ్ము విజయకుమార్, మండల మీడియా ఇన్ఛార్జీ రెంటాల కరుణ కుమార్, మండల కార్యదర్శి సిగ రవికుమార్, బండారి గిరిబాబు, తాటిపాముల జలంధర్, రింగు నరహరి, భాషబోయిన లింగయ్య, దేవరకొండ సందీప్, నిమ్మల పాపయ్య, చేనబోయిన పరమేష్.
వాణి శ్రీకాంతరాజు పుట్టినరోజు సందర్భంగా జాజిరెడ్డిగూడెం గ్రామంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల యూత్ అధ్యక్షుడు కొమ్ము విజయ్ గారు, అలాగే మండల కార్యదర్శి శిఖరవి గారు, అదే ఇంకో మండల కార్యదర్శి గిరిబాబు గారు, అలాగే కర్ణకుమార్ గారు, రింగు నరహరి, శిగ శ్రీను అందరు పాల్గొనడం జరిగింది.
తా తాడోజు శ్రీకాంత్ రాజు గారి నలభై నాలుగవ జయంతి సందర్భంగా జాజిరెడ్డిగూడెం గ్రామంలో అంగరంగ వైభవంగా తన birthday ను జరపడం జరిగింది. ఇందుకు మండల కార్యదర్శి వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సింగ వెంకటేశ్వర్లు గారు, కర్ణకుమార్ గారు, శిగరవి, ఇంకా మా మిత్రులందరూ బృందం birthday విజయవంతంగా చేయడం జరిగింది.
సరే, ముందుగా ఆరాధ్యఫౌండేషన్ సంస్థ యజమాని తాడోజు వాణి శ్రీకాంత్ రాజు గారికి నలభై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, పేదల కోసం పనిచేస్తున్న తాడోజు వాణి శ్రీకాంత్ రాజు గారు ఆరోగ్య ఆరోగ్యాలతో, అనా ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తల తలదూగాలని, మేడం గారు వారి పిల్లల్ని కూడా ఆ భగవంతుడు దీవించాలని, ఈ క్రిస్మస్ రోజు సారు పుట్టడం ఎంతో అదృష్టం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని మా ఆరాధ్య ఫౌండేషన్ జాగరణ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.